హలో మామ నమస్తే. మనమైతే చాలా రోజులకైతే చేపలకి వెళ్ళాం. కుక్కతో ఒక వంకర లెక్క రోజు లెక్క మనం చేపలకైతే వెళ్ళాం. మనకైతే ఒక చేప పడ్డది, కొర్రమేను చూపిస్తా. దాదాపు రెండు సంవత్సరాలు చేస్తున్న ఫిషింగ్. ఇగో ఇక్కడ కనిపిస్తుందిగా గిరాడే ఇరిగింది. దానికైతే మనం పెవిక్కలేసి పౌడర్ వేసి అతక పెట్టినాం. చూడొచ్చు ఈ రాడు. మనమైతే మార్నింగే ఇరిగిన తెల్లారే మళ్ళీ చేపలకైతే వెళ్తున్నాం. మనకైతే ఒక కొర్రమేనైతే కొట్టింది. దాదాపు రెండు సంవత్సరాలు అయితే నేను ఫ్రాక్ ఫిషింగ్ చేయబట్టి. దాన్ని చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇదే మన రెండు సంవత్సరాల తర్వాత పడ్డ ఒక ఫస్ట్ కొర్రమేను, అది కూడా ఫ్రాక్ ఫిషింగ్లా. మస్తు అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మన తమ్నెల్ ఫోటో కూడా ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే కమెంట్స్ కూడా పెట్టండి. మన ఛానల్ నేమ్, మన తమ్నెల్ ఫోటో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.